వారొక గ్రామానికి ప్రథమ పౌరులు, ఇప్పుడు మాజీ సర్పంచ్. అలాంటిది వారి గ్రామ సమస్య గూర్చి ప్రభుత్వంకు మొరపెట్టుకున్నారు. అధిక బరువుతో ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా చెరువు మట్టిని జారకొడుతున్న లారీల, ట్రాక్టర్లను వెంటనే కట్టడి చేయాలని కోరుతున్నారు. పెద్దపల్లి జిల్లా రాఘవాపూర్ గ్రామంలో ఓవర్లోడ్తో చెరువు మట్టిని తీసుకుపోతున్నారని, దాని వలన రోడ్డు గుంతలు పడి చెడిపోతుందని, ఈ రోడ్డు రైతులకు ఉపయోగపడేది కాబట్టి తక్షణమే లారీలను, ట్రాక్టర్లను ఆపకుంటే రాఘవాపూర్ గ్రామ ప్రజలతో రోడ్డుపై దర్నా చేయడం జరుగుతుందని ప్రభుత్వానికి విన్నవించుకున్నారు.
రోడ్డు మొత్తం డ్యామేజ్ అయిపోయింది. అది రోడ్డు వేసి ఒక నెల కూడా కావట్లేదు, రోడ్డు మొత్తం డ్యామేజ్ అయిపోయింది. ఆ దేవునిపల్లెకి వెళ్ళే మార్గ మధ్యంలో ఒక చిన్న రొడ్డంలాగా ఉంటుంది. ఆ రొడ్డం మొత్తం పగిలిపోయి కూలిపోయే పరిస్థితిలో ఉన్నది. కానీ మా రాఘపూర్ గ్రామంలో ఉన్న యువకులు కానీ గతంలో నేను సర్పంచ్గా పదవి చేపట్టినప్పుడు నేను చేసే అభివృద్ధిలో చెడు చూపించి ప్రతి దానికి కాంప్లికేట్ చేసిండు. మరి ఈ రోజు ఇంతగానం దుర్మార్గంగా కొత్త రోడ్ అట్లా వలిగిపోతుంటే కూడా ఎవరు నోరిపుతలేరు. మరి ఎందుకు ఇప్పుతలేరు నాకేం అర్థం కావట్లేదు. మీ స్వార్థం మీ స్వలాభమేనా? ఊరు సమస్య గురించి మాట్లాడేది, ఊరు సమస్య గురించి కొట్లాడే దమ్ము మీ దగ్గర లేదా? నేను సర్పంచులు కావాలని, ఎంపీటీసీలు కావాలని చాలా కోరికలు మీకు ఉన్న సంతోషం కాండి. కానీ నేను ఏమంటున్నామంటే మీరు ప్రజల కోసం కొట్లాడి ప్రజలకు ఏమైనా హెల్ప్గా ఉండి ప్రజలకు సపోర్ట్ చేసే విధంగా మీరు పనిచేసి మీరు లీడర్ కావాలని నేను కూడా కోరుకుంటాను, ఆశిస్తాను. కానీ ఈ ఇంత దుర్మార్గ చర్య చేస్తుంటే కూడా మీ అధికారులకు నేను ఫోన్ ద్వారా సమాచారం కూడా ఇవ్వడం జరిగింది, ఇట్లా రోడ్డు డ్యామేజ్ అవుతుందని. కానీ ఒక్కరు కూడా స్పందించడం లేదు. ఈ కాంట్రాక్టర్లు ఏమో మేము వీళ్ళకు డబ్బులు ఇచ్చుకున్నాం, వాళ్ళకు డబ్బులు ఇచ్చుకున్నాం, మమ్మల్ని ఎవరేం చేస్తారన్న బిరుసుతోటి వాళ్ళు అట్లనే పోతుండ్రు. ఇకపైన అధికారులు కానీ ఇక్కడ ఉన్న నాయకులు కానీ కొంతమంది స్పందించి ఆ రోడ్డు మీద చూసి ఆ రోడ్డును అధికారులు ఇప్పుడు ఆ రోడ్డు డ్యామేజ్ అయిన రోడ్డును ఆ మట్టి కాంట్రాక్టర్తో మరమ్మతులు వెంటనే చేపట్టిపియాలి. లేదంటే అధికారులను మరి దాన్ని ఏ విధంగా ఏ ఫండ్ పెట్టి దాన్ని చేస్తారో దాన్ని చేయాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఈ ఊరిలో మమ్మల్ని అక్కడికి పోయి మాట్లాడితే ఒక విధంగా బదనాం చేస్తారు, మాట్లాడకపోతే ఒక విధంగా బదనాం చేస్తారు. నేను 100కు నాకు పదవి లేకముందు, గతంలో కూడా పదవి లేకముందు కూడా నేను ఊరు ప్రజల కోసమే, ఊరు క్షేమం కోసమే పనిచేసిన, పదవి ఉన్నప్పుడు కూడా చేసిన, ఇక పదవి లేకముందు కూడా చేస్తున్నా, ఇక ముందు కూడా నాకు ఎలాంటి పదవి లేకున్నా 100% నేను ఊరు తరపున మాట్లాడతా. ఊరుకు నష్టం జరిగినప్పుడు నేను ఊరుకున్నది లేదు. ఆ రోడ్డు నిర్మించే కార్యక్రమంలో కొంతమంది దళిత సోదరుల భూములు కూడా ఆ రోజు నా మాట మీకు వాళ్ళకి చెప్పిన రిక్వెస్ట్ చేసిన ఊరు డెవలప్మెంట్ అవుతుంది, మీరు కొంచెం ఇయ్యరంటే దాదాపు కొద్ది ఒక 70-80 మీటర్లు 100 మీటర్ల మేర ఎస్సీ వాళ్ళు భూములు ఇవ్వడం జరిగింది. అతి పూర్ ఫ్యామిలీస్ వాళ్ళకు ఉండడానికి గుడిసె కూడా లేదు. అట్లాంటి వాళ్ళే భూమి దానం చేసిండ్రు. వందల ఎకరాలు 10 ఎకరాల భూములు చాలు ఉన్న వాళ్ళు ఉన్నారు, ఒక రూపాయి కూడా సాయం చేయలేదు. ఇవాళ పొలం పండి పోతుంటే ఒక ఫీడ్ జరుగుతున్న ఫీడ్ జరగద్దని కనీలు వేసుకుంటాను, చెట్లు పెట్టుకుంటాను, ఏమో చేస్తాను. మరి మీరు దళితుల కాడ అధ్వానమా? దళితులకు ఊరు మీద చిత్తశుద్ధి ఉన్నది, ప్రేమ ఉన్నది, వాళ్ళకి ఇంత భూమి సాయం చేసిండ్రు. మీరు కనీసం నిర్మించిన రోడ్డును కూడా కాపాడుకునేంత సత్తా మీ దగ్గర లేదు. కానీ మీ కోరికలు అయితే పెద్దగా ఉన్నాయి. దీని వెనుక ఉన్న ఎవ్వరు కానీ అధికారులు కానీ నాయకులు కానీ ఇంకెవరైనా కానీ స్పందించి ఆ రోడ్డును దాన్ని ఆలంగా ఆ హెవీ పని నడవద్దని తెలియజేస్తున్నా. ఒకవేళ ఇదే పరిస్థితి కంటిన్యూ అయ్యి మీరు అట్లనే కొనసాగుతాయి, ఊరు మొత్తం పట్టుకొని ధర్నా చేసే పరిస్థితి ఏర్పడుతుంది. మీరు ఎవరైనా ఇద్దరు ముగ్గురు ఆపిందంటే దీని వెనుక సర్పంచ్ ఉన్నాడని చెప్పేసి అని కాంట్రాక్టర్ బెదిరిస్తారట. ఇంకొంతమంది మీరు కేసులు పెడతాం బిడ్డ, మిమ్మల్ని లోపలేస్తామని చెప్పేసి అంటున్నారట. ఎంతమంది మీద కేసులు పెడతారు, ఏమని కేసులు పెడతారు, ఎంతమంది లోపలేస్తారు? దాంట్లో ముందు నేనే ఉంటా, నా మీద కేసులు పెట్టండి, నన్నే లోపలేయండి. ఈ బ్లాక్ మెయిల్ మాత్రం మీరు బంద్ చేయాలని తెలియజేస్తున్నాను.